Vanitha TV ప్రేక్షకులందరికీ kanuma పండుగ శుభాకాంక్షలు. మావిడాల యశస్విని తెలుగు రాజకీయాల్లో పరిచయం అవసరం లేని పేరు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ఎర్రబెల్లి దయాకర్ రావు గారిని ఓడించి అసెంబ్లీలోకి అడుగుపెట్టిన యువ సంచలనం. అత్త అడుగుజాడల్లో నడుస్తూ అత్తయ్య ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్నారు. సమాజం కోసం ఎంతో సేవ చేస్తున్న యశస్విని గారు ఈ రోజు మనకి kanuma పండుగ సందర్భంగా ఎలాంటి అద్భుతమైన వంటకాన్ని తయారు చేసి చూపించబోతున్నారో మేడంని అడిగి తెలుసుకుందాం. పదండి. హాయ్ యశస్విని గారు, ముందుగా మీకు kanuma పండుగ శుభాకాంక్షలు.
హాయ్ అండి. Thank you అండి. మీకు అట్లనే మరి vanitha tv ప్రేక్షకులందరికీ, ఇంకా పాలకుర్తి ప్రజలు మరి అందరికీ కూడా kanuma శుభాకాంక్షలు.
సంక్రాంతి అంటేనే 3-4 రోజులు అసలు ఫుల్ పండగ వాతావరణం అంతా కనిపిస్తుంది కదా.
<chuckles> అవును. <chuckles> అవును.
కాకపోతే మీరు మొదటి నుంచి ఇక్కడ లేరు కదా. మీ చిన్నప్పుడు ఎక్కడ చదువుకున్నారు?
హ్మ్.
అసలు అమెరికాకి ఎప్పుడు వెళ్ళారు? ఎలా జరిగింది జర్నీ?
నేను చిన్నప్పటి నుంచి పుట్టింది హైదరాబాద్‌లోనే, పెరిగింది హైదరాబాద్‌లోనే అండి. నేను యూఎస్‌కెళ్ళి 4 ఇయర్స్ అయితుంది.
ఓహో, అంటే ఏ పర్పస్ మీద, అంటే చదువుకోవడానికా లేకపోతే ఎట్లా అన్నట్టు?
ఆ! లేదు. నాది 2018 passed out batch BTech.
ఓహోహోహో, ఓకే.
అయితే అదే ఇయర్ నేను ఆల్రెడీ ఫోర్త్ ఇయర్‌లో ఉన్నప్పుడే జీఆర్ఈ, ఐఎల్స్ ఇవన్నీ ప్రిపేర్ అయినా. ఆల్రెడీ ప్రాసెస్‌లో ఉంది. అయితే అప్పుడే అనుకోకుండా మ్యాచ్ వచ్చింది. అప్పుడేం ఇంటెన్షన్ లేకుండే మ్యారేజ్ చేసుకోవాలని ఒక 2 ఇయర్స్ దాకా.
ఓహో.
అట్‌లీస్ట్ 2, 3 ఇయర్స్ దాకా. కానీ ఇది అంత సడెన్‌గా సెట్ అవ్వడం వల్ల అట్లా మ్యారేజ్ చేసుకొని వెళ్ళాల్సి
అంటే అనుకోకుండా వచ్చింది అంటే మిమ్మల్ని చూసి ఆయన ఇష్టపడి నేను ఈ అమ్మాయిని చేసుకుంటాను అని అన్నారా లేకపోతే ఎలా?
<chuckles> మా ఇంటి దగ్గర మా మామయ్య వాళ్ళ మేనమామ వాళ్ళు ఉంటారు.
ఓకే.
వాళ్ళు అత్తమ్మ వాళ్ళు సంబంధాలు ఎతుకుతున్నారు. అయితే వీళ్ళు చూసి అరే! మా ఇంటి దగ్గర అమ్మాయి ఉంది ఇట్లా అని చెప్తే అది అట్లా చూడడం జరిగింది. ఆ!
ఓకే. సో అసలు మీరు కాలేజ్ డేస్లో అంటే మీ గురించి నేను విన్నాను, చాలా మంది చెప్పారు ఏంటంటే మీరు కొంచెం డేర్ అండ్ డాషింగ్, కొంచెం ఏమంటారు ఫుల్ పవర్గా అలా ఉంటారు అని చెప్పి విన్నాను.
హ్మ్. <chuckles> <chuckles>
అలానే ఉంటారా?
ఉంటా. కాకపోతే అవసరం ఉన్నప్పుడే అట్లుంటా.
అవసరం ఉన్నప్పుడు అన్నారు కదా, అలాంటి అవసరం ఎప్పుడైనా వచ్చిందా?
అంటే చిన్న చిన్న సందర్భాలుంటాయి గదా! ఎవరైనా ఏదైనా అనవసరమైన మాటలు అన్నప్పుడో, లేకపోతే లేనిపోనివి ఉన్నవి లేనట్టు, లేనివి ఉన్నట్టు చెప్తే నాకు అసలు నచ్చదు.
ఓ
ఉంటా. లేకపోతే ఉత్తగున్నప్పుడు మంచిగా ఉంటా. అందరితోటి కలిసిపోయి ఎక్కువ కలుపుకోపోతా.
ఓకే.
<chuckles> ఆ!
<chuckles> సో ఇప్పుడు 10th class నచ్చిందా లేకపోతే కాలేజ్ డేస్ నచ్చినాయా లేకపోతే ఇప్పుడు ఏ
హ్మ్. దేని దేనిది అదే అదే ఏవి ఇప్పుడు తిరిగి రావు, ఎంత ఏది చేసినా తిరిగి రావు ఆ లైఫ్.
అంతే కదా!
అంతే.
సో వన్స్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత అసలు మనకి ఆ లైఫ్ తిరిగి రాదు.
రాదు.
ఓకే, సో మీ వారికి మీకు ఇద్దరికి కలిపి బాగా ఇష్టమైన పండుగ ఏది?
ఎక్కువ అక్కడ బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటాం కానీ దివాళీ ఇష్టం.
కాకపోతే అసలు అమెరికాకి వెళ్ళిన తర్వాత మరి మిస్ అయిన లోటు ఏమన్నా ఉందా? అరే, ఇక్కడ నేను లేను, అసలు అక్కడ ఏ పండుగ చేసుకోలేకపోతున్నాను, ఏం తినలే, మనం కావాల్సినప్పుడు తినలేము నచ్చినవన్నీ కూడా, అలా లోటు ఏమైనా ఫీల్ అయ్యారా?
అంటే పండగలు అయితే అన్ని చేసుకుంటుండే అండి. కాకపోతే ఎంతైనా ఇంకా ఈడ చేసుకున్నట్టుండవు కదా పండగలు. ఇప్పుడు చూసిండ్రు ఇక్కడ ఇంతమంది జనాల మధ్యలో అందరం బంధువులు, తెలిసిన వాళ్ళు అందరు కలిసి సంతోషంగా జరుపుకుంటారు. ఈ వాతావరణం అనేది మనం ఎంత క్రియేట్ చేయాలనుకున్నా అక్కడ న్యాచురల్ గా రాదు.
100%.
ఇక్కడ ఏం చేయకపోయినా న్యాచురల్ గా వచ్చేస్తా ఉంటది. అది మటుకు మిస్ అయినాం కానీ పండగలు అక్కడ బాగా చేసుకుంటుండే.
ఓకే, సో పెళ్లి కాకముందు మీరు ఎప్పుడు రాజకీయాల గురించి ఆలోచించలేదా?
లేదు, అసలు
థాట్ అనేది ఉందా లేదా?
అసలు ఆలోచనే లేదండి.
లేదు. సో పెళ్ళైన తర్వాత మీ అత్తమ్మ మీకు ఆ ఆలోచనని అందించడం జరిగింది కదా, మరి దాన్ని మీరు ఎలా యాక్సెప్ట్ చేశారు? ఫస్ట్ నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేయాల్సి వస్తుంది అని అన్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? On the spot immediately feel ఎలా ఫీల్ అయ్యారు?
అంటే ఆబ్వియస్ గా అంటే ఎవరికైనా ఉన్నట్టుండి పాలిటిక్స్ అంటే ఏంది అన్నట్టు అసలు ఏమైతుంది అన్నట్టు ఉంటది కదా, అట్లనే ఉండే. కాకపోతే ఇక్కడ సిచ్యువేషన్ దాన్ని అంతా చూసి మళ్ళీ ఇంకా సరే చెయ్యాలి అని చెప్పి వచ్చి.
సభల్లో మాట్లాడాలి అన్నప్పుడు ఆవిడ ఏదైనా ఇదిగో ఇలా మాట్లాడాలి అలా మాట్లాడాలి పేపర్లో రాసి ఇవ్వడము ఇట్లా చెప్పడం అట్లా ఏమైనా జరుగుతుందా? లేకపోతే మీరే ఓన్గా సర్చ్ చేసుకొని ఇదిగో అని చెప్పి ఫైనల్గా ఆవిడకి చూపించేవాళ్ళ?
అట్లా ఎప్పుడు జరగలేదండి. ఫస్ట్ వచ్చిన 1-2 రోజులు మటుకు ఇక్కడ వచ్చిన కొత్త కదా, 1-2 రోజులు మాకు అట్లా చెప్పడం జరిగింది, ఇట్లుంటది అది ఇదని. ఆ తర్వాత ఇంకా నాకు అది ప్రజల్లోకి వెళ్తే అది వాళ్ళతోటి కనెక్ట్ అయ్యి ఆటోమేటిక్గా నేను అసలు చెప్పినా కదా, నేను ఎప్పుడూ స్టేజ్ ఎక్కి మాట్లాడింది లేదు. అదంటే నేను డుమ్మా కొట్టేదాన్ని.
స్టేజ్ పైన అంత బాగా మాట్లాడడం, ఆ తర్వాత ఎర్రబెల్లిని ఓడించి గెలవడం, దాని తర్వాత అసలు అస్సలైన రియాక్షన్ మీ పేరెంట్స్ నుంచి కానీ మీ ఫ్రెండ్స్ నుంచి కానీ ఫస్ట్ రియాక్షన్ ఇచ్చింది ఎవరు? ఫస్ట్ ఎవరు రియాక్ట్ అయ్యారు? మీరు ఎస్ you are selected అంటే మీరు ఎమ్మెల్యే అయిపోయారు అన్న ఫస్ట్ కాల్ కానీ రియాక్షన్
అందరు చుట్టే ఉన్నారండి, ఫ్యామిలీ అంతా చుట్టే ఉంది. ఫ్రెండ్స్ కూడా అప్పటికప్పుడు వచ్చిండ్రు. జనగాంలో అక్కడ కౌంటింగ్ అవుతుంటేనే ఫ్రెండ్స్ వచ్చిండ్రు, కొంతమంది స్కూల్ ఫ్రెండ్స్ హైదరాబాద్ నుంచి.
అసలు చిన్న ఏజ్ లో పెళ్లి అవ్వడం సంగతి పక్కన పెడితే అసలు ఫస్ట్ మీరు మ్యారీడ్ లైఫ్ ని ఎంజాయ్ చేయగలుగుతున్నారా? అంటే ఇక్కడ వీళ్ళ ప్రజల సమస్యలనే చూస్తారా, ఫ్యామిలీతో టైం స్పెండ్
టైం దొరకట్లేదండి. అంటే ఈవెన్చువల్లీ మెల్లగా ముందుకు వెళ్తూ ప్లాన్ చేసుకుంటూ అట్లా చూడాలి ఇంకా.
అంతేనా? సో దాని మీద మీ వారి స్పందన ఏంటి?
ఇప్పటికైతే టైం లేదు.
ఏంటి నాకు అసలు టైం స్పెండ్ చేయట్లేదు అని ఏమన్నా అన్నారా ఎప్పుడైనా?
అంటే మనకు టైం ఉండట్లేదు అని అయితే అంటారు, కాకపోతే ఎప్పుడు నన్ను ఏమి ఇబ్బంది పెట్టలేదు.
అవునా? సో ఫుల్ అత్త, అలాగే అత్త మామ ఆయన అందరూ సపోర్టివ్ గా ఉంటారు అనమాట. So super. So ఇప్పుడు kanuma పండుగ కాబట్టి ఈ రోజు kanuma పండుగ అంటేనే మనకి నాన్ వెజ్ తయారు చేస్తుంటారు. మీరు మా కోసం ఏదైనా నాన్ వెజ్ తయారు చేస్తారా?
చేస్తా.
ఏంటది?
kanuma పండుగ అంటే మరి చెప్పండి మీరే.
<laughs> చెప్పనా ఏం తయారు చేయాలో?
నాటుకోడి పులుసు. చెప్పండి.
నేను మనసులో ఉన్నది కూడా అదే, మీరు కూడా తక్కువ అదే చెప్పేశారు.
<laughs> ఆ!
మరి మా ఇద్దరి మనసులో ఉన్నది అదే కాబట్టి మరి మీరు కూడా వెయిట్ చేయకుండా మేము మేడం ఎలా తయారు చేస్తారో మీతో పాటు నేను కూడా వీక్షించేస్తాను.
<chuckles> ఓకే. పదండి.
natukodi కూర, ఆహా పేరు వింటుంటేనే నోరు ఊరుతుందబ్బా.
<chuckles>
సో అంటే మీరు ఒక్కళ్ళే చేయడం మళ్ళీ డౌట్ అని చెప్పి ఇక్కడ అత్తమ్మని కూడా రెడీ చేస్తారా హెల్పింగ్ కోసం?
<chuckles> ఆ!
అవునా? ఓకే.
చేస్తా పర్వాలేదు.
అంటే మీరు వంట ఏమన్నా ఉంటే అడుగుతారా?
ఏమన్నా ఉంటే అడుగుతా. ఆ!
For plan B. For plan B.
హ్మ్. అన్నిటికి ప్లాన్ బి తోటి రెడీగుంటాం మేము.
మంచిదే కదా. సో చూద్దాం అత్తమ్మ, మీరు ఇక్కడే కూర్చొని అసలు కోడలి పిల్ల ఎట్లా చేస్తుంది, కరెక్టేనా కాదా అని చెప్పి మీరు మధ్యలో చెప్తూ ఉండండి నాకు. ఓకే, అలాగా చక్కగా కుండకి పసుపు రాసి మంచిగా పసుపు కుంకుమ అవన్నీ పెట్టారబ్బా. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడ్డానికైతే. ఇలా కుండలో వండితే బాగుంటుందనా natukodi కూర?
అవును. అవును. అందులో వండితే బావుంటదని.
అందులో వండితే బాగుంటుందా? ఓకే, సో natukodi కూరకు అసలు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్తారా?
దాల్చిన చెక్క, లవంగా, ఇలైచి ఇంకా షాజీరా అంటే షాజీరా.
అయితే వంట చేస్తారు, పర్లేదు, చూడకుండానే చెప్పారు, నేను నమ్మాను మీరు వంట చేస్తారు ఇంట్లో.
హ్మ్.
అంతేనా? అవే వేసేసి చేసేస్తారా మాకు?
చేస్తా నో. నో. లేదు. ఓకే. టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ లాస్ట్‌లో అయినంక కొత్తిమీరేస్తాము. చికెన్ ఆబ్వియస్‌గా. ఉల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు, టమాటా ఇంకా అవే. హ్మ్.
ఓకే, సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరా?
అది లేకపోతే ఎట్లా?
అది లేకపోతే ఎట్లా మన?
నాన్ వెజ్ అది లేకపోతే అస్సలు టేస్ట్.
సో అక్కడైతే మనకి కుండ వేడైపోయింది కాబట్టి దాంట్లో ఓకే మొదటగా నూనె వేసుకుందాం.
నూనె.
సో 2 స్పూన్ల నూనె, ఇంకొక స్పూన్ కూడా వేసుకుందామా?
ఆ! ఇంకొక స్పూనేసుకుందాం.
ఇంకొక గరిటె, చిన్న గరిటెతో నూనె వేసుకుంటున్నాం ఇక్కడ.
ఆ!
natukodi కూర బేసిక్గా నాన్ వెజ్ కాబట్టి కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనేది నా ఫీలింగ్. ఏమంటారు అత్తమ్మా, అంతేనా?
అంటే ఇది natukodi కాటాన ఇందుట్లో నుంచి ఆయిల్ ఏమి రాదు. సో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలి. ఎందుకంటే మన ఇంజక్షన్లు ఇచ్చేది కోడి అయితేనేమో అందుట్లోంచి ఫ్యాట్ ఎక్కువ వస్తుంది.
ఓ, సో నార్మల్గా మామూలు కోడికైతే ఫ్యాట్ ఎక్కువ వస్తుంది అంటారు, నాట్ రాదు.
అవును, నాటుకోడికైతే ఫ్యాట్ రాదు.
ఓకే, సో ఏం చేస్తున్నారు ఇంతకీ, ఏం వేస్తున్నారు?
లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క.
ఓకే, సో కొద్దిగా అనమాట లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, నూనె కూడా మంచిగా మసిలిపోతుంది కాబట్టి అవన్నీ ఇప్పుడు వేస్తే మంచి ఫ్లేవర్ అంతా నూనెకి మంచిగా పట్టుకుంటుంది.
దాల్చిన చెక్క కొద్దిగా అంతే. అవును.
ఇంతకీ కోడలు ఏ వంటలు బాగా చేస్తుంది?
తన పప్పు బాగా చేస్తుంది, చికెన్ కర్రీ.
ఓ, ఇప్పుడు చేసేది. ఓకే, సో
అంటే అక్కడ మాకు natukodi ఎక్కువ దొరకదు కాబట్టి జస్ట్ చికెన్ కర్రీ.
ఇక్కడే.
ఇప్పుడు ఈరోజు తను చేసేది natukodi కదా.
యా యా సో
సో మళ్ళీ తను ఆలుగడ్డ ఫ్రై బాగానే చేస్తుంది.
ఓ
మళ్ళీ దీని తర్వాత ఈ పచ్చిమిరపకాయలు, మరి ఉల్లిగడ్డ ఉన్నాయి గదా! ఇవేసుకోవాలండి. ఆ!
ఓకే వేస్తే సో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు.
హ్మ్. ఇవేసుకోవాలండి ఫస్టు.
Okay. అవును, ఇంతకీ కారం మీరు స్పైస్ లెవెల్స్ ఎక్కువగా తింటారా? తక్కువ అంటే మీడియంగా తింటారా? ఎట్లా అన్నట్టు?
ఎక్కువనే తింటాం.
ఎక్కువే తింటారా కారం కారంగా?
అవే తింటాం. స్పైసీ నాన్ వెజ్లో అయితే ఎక్కువ తింటాం.
నాన్ వెజ్‌లో కారం ఘాటుంటేనే బావుంటది.
అంతే కదా. సో మీకు అత్తమ్మ చేసే దాంట్లో ఇష్టమైంది ఏంటి?
గోంగూర ఫిష్ అన్నిటికన్నా ఎక్కువ అదిష్టం.
ఓకే. సో ఎన్ని రోజులకు ఒకసారి చేయించుకుంటూ ఉంటారా వంట?
<chuckles> చేస్తారు. అంటే మా గోంగూర సీజన్ అప్పుడైతే చేస్తారు బానే.
అసలు ఇదివరకు అయితే వంటలు చేసేవాళ్ళు ఓకే. అసలు మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పుడు వంటలు చేయడానికి, ఆవిడ చేయడానికి, మీరు తినడానికి లేకపోతే <laughs> వీలవుతుందా అసలు?
<chuckles> లేదు. ఇద్దరం గూడా ఇక్కడికొచ్చినప్పటి నుంచి వంటలు చేయలేదు.
అయ్యో! మరి ఎలా?
<chuckles>
మరేంటి నాకు డౌట్గా ఉంది, ఇద్దరు వంటలు చేయలేదంటే మరి ఇంట్లో ఇంకెవరు వంట చేశారా అని చెప్పి.
అల్లం ఎల్లిపాయ పేస్ట్.
<laughs> ఓకే. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్,
హ్మ్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా దాని పచ్చివాసన పోయేంత వరకు వేగించుకుంటే బాగుంటుంది.
హ్మ్. వేయించుకోవాలి. హ్మ్.
సో పెళ్ళి అయిన తర్వాతే వంటలు నేర్చుకున్నారా, పెళ్ళి కాకముందర కూడా వంటలు నేర్చుకున్నారా?
అంటే పెళ్ళికి ముందు only paneer, Manchuria, noodles, fried rice, <chuckles> Maggi ఇట్లాంటివి చేసుకునేదాన్ని.
ఓ, Chinese food అనమాట. <laughs>
అంటే మా చెల్లెకి పన్నీర్ ఇష్టమనమాట బాగా.
ఓ
అయితే ఊకే కొంచెం అది ఎక్కువ చేస్తుండే.
ఓహోహో.
కాకపోతే వేరే వంటలు అన్నీ జూసేదాన్ని గానీ ఎప్పుడు అంత వండకపోయేదాన్ని.
సో కాకపోతే అవే కొంత కష్టం అనుకుంటా కదా ఈ మంచూరియాలు ఇవన్నీ నార్మల్ రెగ్యులర్ రైస్ కంటే.
హ్మ్. అయితే అమెరికా పోయినంక వేరేవన్నీ వండడం స్టార్ట్ ఉల్లిపాయలు వేగినాయి కాబట్టి మనము చికెనేసుకోవచ్చు. కొంచెం ఉప్పేస్తా అండి నేను దీంట్లో ముందు.
ఓకే. సో పసుపు, టమాటా ముక్కలు, ఉప్పు వేసేయచ్చు.
కొంచెము చికెన్ రెడీగుంటే మాడకుండా ఏసేసుకుంటే మనం.
యాక్చువల్లీ మేము ఎవరమైనా కిచెన్లో వంట చేసేటప్పుడు తను వండేటప్పుడు నేను మధ్యలో పోను, నేను వండేటప్పుడు తను మధ్యలో రాదు.
ఎందుకు అలాగా?
ఒకళ్ళ వంటలో ఒకళ్ళు ఏలు పెట్టము.
ఎందుకంటే
అదే ఎందుకు రీజన్ ఏంటి?
<chuckles>
రీజన్ ఏంటంటే ఇప్పుడు తను అంటే అట్లయితే నేర్చుకుంటారు కదా.
అది చికెను.
ఇప్పుడు మనం పద్దాకలు వెనకమాలుండి మనం ఇది బాగలేదు, అది తక్కువైంది, ఇది ఎక్కువైంది అని అంటే వాళ్ళు మిస్టేక్ చేస్తారు.
అవునవును.
అప్పుడు మేమేం చేసేవాళ్ళం అంటే తనంతా వంట చేసిన తర్వాత చెప్పేదాన్ని ఏది తక్కువైంది ఏది ఎక్కువైందని.
ఓహోహో.
పసుపు దీంట్లో పసుపు అల్లం ఎల్లిగడ్డ ఏసినా అండి. దాని తర్వాత పసుపు, ఉప్పు ఏసి తర్వాత చికెనేసిన.
ఇగో natukodi వేసేసారనమాట. ఆయన చక్కగా natukodi ముందరే కాలుస్తారు కదా, పసుపుతో పసుపు రాసి మంచిగా కాల్చేశారు.
కాల్చి ఆ! natukodi కంపల్సరీ కాలుస్తారు. అవును. అవును.
కాల్చిన ముక్కల్ని మంచిగా కట్ చేసేసి అట్లా natukodi వేసినాం అనమాట. మనం ఇక్కడ కూర చేసినాం కాబట్టి కొంచెం మెల్లిగా సిమ్లో అట్లాగా సిమ్లో పెట్టుకోవడానికి ఇది స్టవ్ కాదు కాబట్టి కట్టెలు కొంచెం సెట్ చేసుకుంటూ సిమ్లో మంచిగా దాన్ని ఉడికించుకోవాలన్నమాట.
<chuckles> హ్మ్.
బిగినింగ్లో ఎంతెంత కూరలే చేసేది. నేను చెప్పేదాన్ని, అది నేను తినాలా నువ్వు తినాలా మీ మామయ్య తినాలా,
<chuckles> మా మామయ్య కూరెక్కువ తింటారు బేసిక్‌గా.
<laughs>
అంటే హెల్తీ అని జెప్పి కూరలెక్కువ తింటారు. అది నాకు తెల్వదు. <chuckles>
తెలియకపోతే ఎంత కూర చేసేది.
ఆ!
సో అయితే అత్తమ్మ నువ్వు కూర ట్రై చేసావు అనేది.
<chuckles> నేనేమో ఇక్కడ గూడా అంతే. ఇంతే వండి ఆ వండిన దాంట్లో ఇంట్లో నలుగురం ఉంటే నలుగురము, ఇంకా లేకపోతే ఆరుగురం ఉంటే ఆరుగురము ఈక్వల్ షేర్ చేసుకొని తింటుండే.
ఓ
అపురూపం కదా అని.
అయ్యయ్యో!
ఇక్కడ ఇంకొకటి ఇండియాలో మనకి కూరల క్వాంటిటీ కొంచెం తక్కువ వండుకుంటాం కదా! ఇంత గిన్నెలల్లో అట్లా. అక్కడ అట్లా కాకుండా కొంచెం ఎక్కువ.
ఓ, కూరలు అవన్నీ ఎక్కువగా తింటారా అక్కడ?
సో అయితే నేను చెప్పేదాన్ని, ఇది మీ మామయ్యకే సరిపోతుంది, ఇంక నాకు సరిపోతుంది.
ఓకే. ఇప్పుడు మనము ఉంచాం కదా, ఒకసారి మూత తీసి కలిపి దాంట్లో కారము అట్లాంటివి ఏమైనా వేయొచ్చా?
ఆ!
ఉడికిపోతుంది.
కొంచెం ఒకసారి కలుపుకుందాం. టమాటా ఇంకొంచెం అయినంక ఎయ్యాలి. సగం పైన ఉడికినంక.
సో అదే కలిపేసుకుంటున్నాము. ఒక్కసారి అలా కలిపి ఆ తర్వాత దాంట్లో ఇంకేమేం కావాలి ఏంటి అన్నీ కూడా యాడ్ చేద్దాము.
ఇంకొక 2 మినిట్స్ ఆగి కారం అట్లా ఏసుకుందాము. మా అత్తమ్మకి నేను చేసేది పొటాటో ఫ్రై ఇంకా సేమియా దోస, కొత్తిమీర రైస్ ఇవి ఇష్టము.
సేమియా దోశ. ఓ, నేనైతే ఫస్ట్ టైం వింటున్నానే, ఎప్పుడు వినలేదు. పొటాటో ఫ్రై అంటే ఓకే, సేమియా దోశ అంత బాగుంటుందా?
బాగుంటుంది, ఎందుకంటే కొంచెం ఒక ఫ్యూ అవర్స్ నానబెట్టి చేస్తారన్నమాట. సో అయితే మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వీకెండ్ అప్పుడు సేమియా దోశ తన లగంలోనే నానబెడుతుంది.
ఓ ఓ ఓ
మళ్ళీ స్నానాలు అవన్నీ రెడీ చేసి రెడీ అయ్యి వచ్చే లోపల నానుతుంది.
ఓకే.
సో మళ్ళీ అప్పుడు బ్రేక్ఫాస్ట్కి సేమియా దోశ వేస్తాం.
ఓ, సో కారం.
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఉత్త కారం వేసుకుందాం మనం.
ఓకే.
ఇందాకలా మీరు చూసారు కదా మిరపకాయలు దంపటం, ఆ మిరపకాయల కారం.
ఓ, అయితే చాలా కారంగా ఉంటుందన్నమాట, దీన్ని బట్టి చూసేసుకోవాలి. ఓకే, సో మనం దానికి తగినంత ఉప్పు కారాలు ఇవన్నీ వేసేసాం. సరిపోతుందా ఉప్పు కారాలు ఇవన్నీ వేసేసాం?
నేను మళ్ళీ టేస్ట్ చేస్తాను. నేను టేస్ట్ చేయకుండా ఉండను.
అంతేనా? <laughs> ఓకే, ఇవన్నీ కలిపి
ఆ! టేస్ట్ చేయకుండా అందాజాగా కాదు. టేస్ట్ చేస్తాం మళ్ళా కొంచెంసేపు ఆగి.
<laughs> టేస్ట్ చేసి ఏదైనా పెడతారా ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగుందా లేదా అని చెప్పి?
హ్మ్. అంతే. ఉప్పు కారాలు చూసుకోవాలి గదా!
అంతే కదా, లేదంటే పొరపాటున అటు ఇటు ఎక్కువైందంటే అంతే సంగతి.
ఆ! హ్మ్. అవును.
చూడ్డానికైతే బాగుంది, వాసన కూడా గుమగుమలాడుతుంది అబ్బా. సో ఇప్పుడు ఇంకా వీటిలో ఇంకేమైనా యాడ్ చేయాలా?
టమాటా కొంచెం ఉడికిన దాన్ని బట్టి.
సో టమాటా ముక్కలు అనమాట, ఒకటి ఒకటి రెండు టమాటాలు.
ఆ! టమాటా ముక్కలు. ఆ! 2 టమాటాలు.
మంచిగా పండు టమాటాలు అయితే మరింత బాగుంటుంది టేస్టీగా.
హ్మ్. పులుపు మంచిగా పులుపు వస్తది గదా!
అవును అవును, మీరు నాకు చెప్పలేదమ్మా ఇంతకీ ఏంటి సీక్రెట్, మీరు ఇలాగా యంగ్గా ఉండటానికి ఏంటి సీక్రెట్?
ఏం లేదు, వర్కింగ్ వర్కింగ్ నెగటివిటీ అది ఆలోచన రాకుండా ఉంటేనే అదే సగం బలం.
అంతేనా?
పాజిటివ్ థింకింగ్, ఆ నెగటివ్ థింకింగ్ రాకుండా టైం ఉండకూడదు.
ఉప్పు కారం సరిపోయిందో లేదో కూడా చూస్తున్నావా? పర్ఫెక్ట్గా ఉందంట. సో పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి ఇప్పుడు వాటర్ పోయడానికి ఒప్పుకున్నారు.
ఇంకొంచెం వేసుకుందాం.
ఇంకొంచెం కారం పడుతుందా?
అంటే మరి అందరికి ఎక్కువ అవుతుందేమో లేండి, కొంచెం వేద్దాం. అయితే లాస్ట్కి వేసుకుందాం, మళ్ళీ
కావాలంటే మళ్ళీ ఉప్పు కారం ఏదైనా లాస్ట్కి వేసుకోవచ్చు.
చూసుకొని వేసుకోవచ్చు.
ఇప్పుడు దీంట్లో
నీళ్ళు పోసుకోవాలి.
ఓకే, ముక్క ఉడికేంత వరకు వెయిట్ చేయాలి అని అనుకున్నాం కదా. సో ఒకసారి చూద్దాము natukodi ఉడికిందా లేదా అని చూద్దాం ఒకసారి.
చూద్దామండి, ఉడికే ఉండాలి పాటికి.
వావ్, అలా మూత తెరవంగానే గుమగుమలు వచ్చేస్తున్నాయి. పర్ఫెక్ట్గా ఉడికింది కదా.
ఇప్పుడు మనం కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర వేసుకుందాం.
ఓకే, సో ధనియాల పొడి అండ్ గరం మసాలా ఏం వేయరా?
గరం మసాలా స్టార్టింగ్ మనం అది లవంగా ఇలాచి అవన్నీ వేసుకున్నాం కదా, దాల్చిన చెక్క, దాంతోటే చేస్తారు గరం మసాలా.
ఓహోహో, ఓకే, దీనికి అది సరిపోతుంది అంటారు అయితే హోల్ గరం మసాలా.
అది సరిపోతుంది.
ఓకే, ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఓకే, కొద్దిగా అసలు చివర్లో కొత్తిమీర యాడ్ చేస్తే ఏ డిష్కైనా సరే అసలు ఆ ఫ్లేవర్ అనేది మరింత పెరుగుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఫ్లేవర్ బాగుంటుంది.
సో కాబట్టి చివర్లో కొత్తిమీర కూడా వేసేసుకున్నాం. సో దీనికి సరదాగా ఏం చక్కగా పేరే ఎమ్మెల్యే natukodi కూర అని పెడితే ఎలా ఉంటుందంటారు అత్తమ్మా? బాగుంటుందా?
అంతే మరి, బాగానే ఉంటుంది. ఎందుకో చెప్పనా, మేము మొన్న ఏదో రెస్టారెంట్ పోయినాము, అక్కడ ఎమ్మెల్యే దోశ అని ఉంది. సో అట్లా ఇది ఎమ్మెల్యే చికెన్ కర్రీ అని పెడదాం.
ఎమ్మెల్యే natukodi కూర, అసలు పేరు అదిరిపోయింది.
అయిపోయిందండి.
అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని చక్కగా డిష్ అవుట్ చేసేద్దామా? ఓకే అత్తమ్మ ఏమంటారు, మంచి గుమగుమలు ఆడుతోంది కదా, వాసన చూసే కొన్ని వంటలు చెప్పేసేయచ్చండి బాగున్నాయా లేదా అని కదా.
చాలా వాసన అయితే బాగుంది. టేస్ట్ ఎట్లుందో చూద్దాం.
టేస్ట్ ఎట్లుందో చూడాలి మరి, ఫస్ట్ అక్కడే పెట్టాలి. సో సర్వ్ చేసేద్దాము ఇప్పుడు. అసలు ఏం చక్కగా అలా అరిటాకులో వేడివేడిగా వేసుకొని తింటే భలే టేస్టీగా ఉంటుంది అండ్ చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. అయితే ఇప్పుడు ఫస్ట్ టేస్ట్ మీరే చేయాలి.
natukodi కూర రెడీ అయిందండి. మరి మీరు టేస్ట్ చేసి చెప్పండి ఎట్లుందో అందరూ.
అయ్యో ఫస్ట్ నేను కాదు, ఇదిగో మీ అత్తమ్మ టేస్ట్ చేయాలి.
బాగుంది, బాగుంది, అంత బాగుంది, చాలా బాగా.
ఉడికిందా మంచిగా? ఉప్పు కారము అన్నీ బాగా సరిపోయినాయా?
ఇప్పుడు మీరు టేస్ట్ చేయండి.
natukodi ఫ్లేవర్ కనపడుతుంది.
ఇంకా మా ఎమ్మెల్యే గారు చేశారంటే దానికి పేరు పెడతారా ఎవరన్నా సరే? అసలు పేరు పెట్టాల్సిన అవసరమే లేదు. సూపర్ అంటే సూపర్ స్పైసీగా చాలా టేస్టీగా ఉంది. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. <laughs> ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ మీరే టేస్ట్ చేసి చెప్పాలి.
బాగుంది.
బాగుందా?
అందరికీ ఇద్దాం టేస్ట్ చేయడానికి.
అందరికీ టేస్ట్ చేయడానికి ఇద్దామా? Sure sure. MLA natukodi కూర సో చూసారు కదా, స్పెషల్గా నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆల్రెడీ అతమ సర్టిఫికేట్ ఇచ్చేసారు అద్దర్స్ అని చెప్పి. సో అక్కడ తిన్న వాళ్ళందరూ కూడా సూపర్ అని చెప్పారు. అండ్ బాగా నిజంగానే చాలా చాలా టేస్టీగా ఉంది. ఈ kanuma పండుగ రోజు మాకు ఇంత మంచి టేస్టీ కూడా తయారు చేసినందుకు thank you very much.
Thank you అండి. Thank you.
And మీ టైంని కూడా ఇచ్చినందుకు thank you. And yeah, thank you, thank you ma'am.
మీకు కూడా thank you.
Thank you,
So once again మీకు kanuma పండుగ శుభాకాంక్షలు.
thank you, thank you.
మీకు కూడా అండి.
మీకు కూడా.
మీకు వనిత టీవీ ప్రేక్షకులకి మరి మా పాలకుర్తి ప్రజలందరికీ కూడా kanuma శుభాకాంక్షలు.
చూసారు కదా, kanuma పండుగ స్పెషల్ పాలకుర్తిలో ఎమ్మెల్యే natukodi కూర అద్దరిపోయింది. yashaswini reddy గారు అయితే అద్దరు కొట్టేశారు. ఖచ్చితంగా మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసేసేయండి, బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ వన్స్ అగైన్ మన vanitha tv ప్రేక్షకులందరికీ కూడా kanuma పండుగ శుభాకాంక్షలు.